జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీలపై కాంగ్రెస్ పార్టీ వైఖరి ఆదివాసీలపై కాంగ్రెస్ పార్టీ వైఖరి.
స్పష్టం చేయాలి.
జై ఆదివాసీ.
ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను వెంటనే.
కాబట్టి కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చే నెల ఫిబ్రవరి రెండో తారీఖు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పర్యటనకు వస్తున్నారు. కాబట్టి ఆ పర్యటన సందర్భంగా మీరు ఆదిలాబాద్ జిల్లాకు, ఆదివాసుల జిల్లాకు వస్తున్నారు కాబట్టి మీరు స్పష్టమైనటువంటి వైఖరి చెప్పాలి. చట్టబద్ధత లేనటువంటి లంబాడాల విషయంలో మీ వైఖరి ఏంటిది? అదేవిధంగా పదకొండు కులాలను ఎస్టీ జాబితాలో కలుపుతూ తీర్మానం చేసి దాని మీద చెప్పాలి. ఆదివాసుల పోడు భూముల విషయంలో చెప్పాలి. ఆదివాసులు నిరుద్యోగుల సమస్య మీద చెప్పాలి. అదేవిధంగా కొమరం భీం కానీ ఇంద్రవెల్లి స్మృతి వన వనం మీద కావచ్చు, అదేవిధంగా రామ్జీ గోండు స్మృతి వనం ఏర్పాటు చేస్తామన్నారు, ఇప్పటికీ చేయలేదు. కాబట్టి తప్పకుండా మీ కాంగ్రెస్ పార్టీ వైఖరి స్పష్టంగా చెప్పిన తర్వాతనే మీరు ఇక్కడ నుండి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు రాజకీయంగా ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేస్తున్నారు, మేము అవన్నీ మా జోలికి పోము. ప్రధానంగా ఆదివాసీల సమస్యలు ఏవైతున్నాయో, భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులు, జీవోలు ఏవైతున్నదో వాటిపైన మీరు స్పష్టంగా చెప్పాలి. వన్ ఆఫ్ సెవెంటీ పైన చెప్పాలి, పేసా మీద చెప్పాలి. అదేవిధంగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పైన మీరు స్పష్టమైన వైఖరి చెప్పాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ, అదేవిధంగా జిల్లా కమిటీ తరపున ఇవాళ సంయుక్తంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు కొత్తగానే ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడే మేము డిమాండ్ చేయదలుచుకోలేదు, విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత మా యొక్క పోరాటము తీవ్రతరం చేస్తాం. మీ మీ యొక్క వైఖరి స్పష్టం చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆదివాసీలు ఎవరైతున్నదో వాళ్ళందరూ కూడా పోరా మరో పోరాటాలకు సిద్ధం కాబోతున్నారు. కాబట్టి తప్పకుండా మీరు ఇంద్రవెల్లికి వస్తున్నారని చెప్పేసి మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నది. కాబట్టి మీరు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా కూడా కలియతిరిగి పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను, అది కూడా చట్టంలో పొందుపరిచినటువంటి అన్ని సమస్యలను పరిష్కరించి సానుకూలంగా తెలియజేస్తారని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రాజశే ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
జై ఆదివాసీ.